నేను ఒకటే చెప్తాను, మీకు ఎప్పుడైనా మృత్యు రాకూడదు, మీకు బతకాలి, మీకు ఏది రాకూడదు అని అంటే మీరు దైవారాధన చేస్తే దేవుడు మీకు ఎప్పుడైనా మీరు బయటకు వెళ్ళేటప్పుడు మీకు 3 సిమ్టమ్స్ పక్కా వస్తాయి, సిగ్నల్ ఇస్తారు. అయితే నువ్వు పోయే పనికి ఎవరైనా ఒకరు మధ్యలో ఆగి వద్దు, శకునాలు ఇస్తారు.
ఎలా?
దీన్ని శకున శాస్త్రం అంటారు. ఎవరైనా వద్దు అని అనడము, ఆగిపో అని చెప్పడము ఇవి వస్తాయి. లేదు అంటే నీకు ఎడమ కన్ను అదరడము, లేకపోతే శరీరం అదరడము, ఇది ఒకటి సిమ్టమ్ వస్తుంది. లేదా కాళ్ళు పిక్కలు పట్టుకుంటాయి. ఒక్కొక్కసారి నడుస్తూ ఉంటావు, పిక్కలు పట్టుకున్నాయి అనుకోండి, ఎస్ నువ్వు వెళ్ళకూడదు సంకేతం.
వెళ్ళొద్దనడానికి సంకేతం అండి.
శరీరంలో ఎక్కడైనా ఘాతకము ఏదైనా జరిగింది అని వెళ్ళొద్దు అని అర్థం. ఇప్పుడు ఉదాహరణకి నువ్వు వెళ్ళాల్సిన ఫ్లైట్లోనే ఫ్లైటో బస్సో ఏదో ఒకటి నువ్వు టైంకి క్యాచ్ చేయలేకపోయావు, క్యాన్సిల్ అయింది, హడావిడి పడకు, మంచి మంచి జరిగింది, ఏది జరిగినా మంచి జరిగింది అన్న ఒక భావనలోకి రా, నీకు మంచే జరుగుతుంది.
అనుకోండి.